హాయ్ అండి. sunday ప్రశాంతంగా ఉంటాం అనుకుంటే ఏదో ఒక పని, ఏదో ఒక ప్రోగ్రామ్ ఖచ్చితంగా అయితే ఉంటుంది. మాకైతే ఈసారి ఈ సండే మా పిల్లలకైతే కరాటీ కాంపిటీషన్ అన్నమాట. ఈ మంత్ కూడా నెలకు ఒక్కసారైనా ఉంటుంది. పొద్దున్నే 6 గంటలకు లేచి రెడీ అయ్యి పిల్లలకి స్నాక్స్ ఏమైనా కావాలంటే అవన్నీ ప్యాక్ చేసుకొని, కొంచెం లంచ్ ప్యాక్ చేసుకొని మేమైతే బస్సులో పిల్లలందరితో పాటు నేను కూడా బస్సులో అయితే వచ్చేసాను. పొద్దున్నే 7 గంటలకైతే మేము బయలుదేరినాము. మళ్ళీ ఒక రెస్టారెంట్లో ఆగి అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము 8, 8:30కి అలా. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళే ఇచ్చారు. ఇడ్లీ, సాంబార్, వడ, చట్నీ. నేనైతే ఒక దోశ తీసుకున్నాను. కాకపోతే ఆ దోశ మా చిన్నమ్మ అయితే దొబ్బేసింది. నాకు తన ఇడ్లీ వడ ఇచ్చింది. చూసారు కదా కప్స్ వచ్చి మా చిన్నమ్మకి అయితే సెకండ్ ప్రైజ్ అన్నమాట. కటాలో అయితే సెకండ్ ప్రైజ్ వచ్చింది. మాకు లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. కాకపోతే మేము వెళ్ళేసరికి మా లంచ్ అయితే అయిపోయింది. పిల్లలకైతే పిల్లలందరూ తినేశారు. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా కుమ్టి అన్నమాట, ఫైటింగ్. దానికే పిల్లలంతా రెడీ అవుతున్నారు. ఫైటింగ్ అయితే అయిపోయింది. మా పిల్లలు అయితే బయటికి అయితే వచ్చేసారు. గర్ల్స్ గర్ల్స్కి ఫైటింగ్, బాయ్స్ బాయ్స్కి ఫైటింగ్. ఇంకా వచ్చిన వెంటనే ఐస్ క్రీమ్స్ అంటే వాళ్ళకి ఐస్ క్రీమ్ కొనిచ్చాను. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ ఒక చిన్న పార్క్ ఉంటే ఆ పార్క్లో అయితే వీళ్ళు ఆడుకుంటున్నారు. కుమ్టీలో మా అమ్మాయికి అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, మెడల్ వచ్చింది.
ఫోటో.
పిల్లలందరూ బయటికి వచ్చేసారు. ఇంకా మేము బస్సు ఎక్కి ఇంటికి వెళ్ళడమే. ఇంకా వీళ్ళు అలసిపోతారేమో అనుకుంటే వీళ్ళైతే డ్యాన్స్లు అంట, పాటలు పెడితే డ్యాన్స్లు పాటలు ఎక్కువ ఎంజాయ్ చేస్తూ మరి వస్తున్నారు. ఇంకా ఇదే బస్సులో నాతో పాటు ఇంకా 4-5 మెంబర్స్ పేరెంట్స్ అయితే వచ్చారు. ఇంకా పేరెంట్స్ అయితే అలసిపోయి ఇంకా కూర్చున్నాం. కానీ ఈ పిల్లలు చూసారు కదా, చాలా అంటే చాలా డ్యాన్స్ చేస్తున్నారు. తొందరగా ఇంటికి వెళ్ళాలి అనుకుంటే యాడబ్బా, ఇంకా బస్సులో అయితే గ్యాస్ అయిపోయింది. ఇంకా గ్యాస్ పట్టాలనేసి ఇక్కడ దింపేశారు. దాదాపు 20-25 నిమిషాలు అయితే మేము ఇక్కడే అన్నమాట, పెట్రోల్ బంక్ కాడే ఉన్నాము. పిల్లలు అయితే అసలు ఆటలు అంటే ఆటలు ఆగడమే లేదు. చూసారు కదా.
రేగి.
కరాటీలు ఎప్పుడు జాయిన్ చేశాను కానీ ఫైటింగ్ అన్నమాట. మళ్ళీ బస్ ఎక్కేసినాము. మళ్ళీ ఇక్కడ కూడా ఆటలే. కొన్ని మెమరీస్ ఇంకా ఫొటోస్ అవన్నీ షేర్ చేస్తున్నాను.